శ్రీ మహావిష్ణువు అద్భుత అవతారములైన దశావతారములలో మొట్టమొదటి అవతారం మత్స్యావతారం. పూర్వం సోమకాసుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని వద్ద నుండి చతుర్వేదములు అపహరించగా అప్పుడు శ్రీహరి మత్స్యావతారమును దాల్చి ఆ రాక్షసుని సంహరించి వేదములు తిరిగి బ్రహ్మదేవునికి అప్పగించి వేదోద్ధరణ గావించారు. మహాప్రళయ కాలంలో సత్యవ్రత మహారాజును సప్తఋషులతో సహా రక్షించి శ్రీమన్నారాయణుడు తన శిష్టరక్షణ గావించారు. ఆ సత్యవ్రత మహారాజే వైవస్వతునిగా జన్మించి మన్వంతరాధిపతి అయ్యారు. ఆయన పేరుతోనే వైవస్వత మన్వంతరం ఏర్పడింది. రండి, మా ఇంట వేంచేసిన ఆ మీననాథుని దర్శించుకుందాం.
శృతులు హరించి జలనిధి దాగిన సోమకాదానవు దృంచి వేదోద్ధరణము చేసిన వీరా మీనాకార శరీరా.